అమ్మ ఈ బాక్స్ ఎక్కడ కొన్నావమ్మా భలే బాగుందమ్మా దీనికోసం నేను ఎంత వెతుకానో దొరకనే లేదు నాకు ఇది కావాలమ్మా తీసుకోమ్మా అమ్మా ఎవరి వాళ్ళు ఎక్కడ తీసుకున్నావమ్మా సంతలో తీసుకొచ్చాను హా కూతురు వస్తుంది ఒకటి రెండు ఎక్స్ట్రా తీసుకురావాలని తెలీదా నీకు నాన్నా మీ అల్లుడు గారు ఎప్పుడు మీ గురించి అడుగుతూనే ఉంటారు నాన్నా ఎందుకమ్మా వరకట్ మొత్తం ఇచ్చేసాం కదా పో నాన్న ఎప్పుడు చూడు ఇంత పెద్ద ఎందుకు నాన్న మీకు నా పేరు మీద రాసేయచ్చు కదా నీ పేరు మీద రాసి మేము ఎక్కడికి పోవాలమ్మా అయ్యో ఏం నా అలా మాట్లాడుతున్నావు నేను నీ కూతుర్ని మీరు సంవత్సరానికి ఒకసారి మా ఇంటికి వస్తే నాలుగు రోజులు మీకు అన్నం పెట్టలేనా నాన్న మీకు తప్పు నీది కాదమ్మా నిన్ను కన్నాం చూడు అది మా తప్పు నాన్నా చెప్పడం మర్చిపోయాను నీ మనవడు ఎప్పుడు తాత తాత అని ఎప్పుడు నీ గురించి కలవరిస్తూ ఉంటాడు నాన్న బంగారమమ్మా నా మనవడు అదే బంగారాన్ని ఇక్కడ తీసుకొచ్చి పెడతాను కాస్త డిగ్రీ వరకు చదివించాడు నాన్న అక్కా షర్ట్ ఐరన్ చేసి పెట్టడం చూసావా రేయ్ నేను చూడలేదురా అత మీ బాబా ఫేవరెట్ కలర్ బామర్ది గిఫ్ట్ గా ఉండని అని నేనే తీసుకున్నాను అమ్మా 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 నాన్న మీ ఇద్దరు నదిలో వెళ్ళడానికి నాకు మనసు అవ్వడం లేదు వచ్చే వారం తొందరగా వచ్చేస్తాను కొత్త చెప్పులు ఎప్పుడు కొన్నాయి అమ్మా ఇవి నా అవే పక్కింటావి అవి అవునా సరే అమ్మా నాన్న ఆటో చార్జీలకు ఒక వెయ్యి రూపాయలు ఫోన్పే చేయనా